హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూడండి, న్యూ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఎంత సూపర్ ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అసలు. ఇక్కడ ఇది చూడండి, ఇదైతే నేను కుందన్ వర్క్ కంప్లీట్ చేసిన అనమాట. ఈ డిజైన్కి నేను కుందన్ వర్క్ అయితే ఇంకా చేయలేదు చూడండి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో నేను కుందన్ వర్క్ అయితే ఈ డిజైన్కి ఇట్లా చేసినాను చూడండి. చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఈ డిజైన్ వచ్చేసి న్యూ డిజైన్ అండి. నేనైతే ఫస్ట్ టైం వేసినాను అనమాట. ఈ డిజైన్ కాంబినేషన్ ఎట్లా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి నా ఛానల్లో. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. అండ్ మీకు డిజైన్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ ఇదంతా చూడండి ముడి కుట్టు అండి. అసలు ఎంత చూడండి, థ్రెడ్ అయితే మొత్తం ఒక థ్రెడ్ పట్టింది అనమాట. ఓన్లీ ఇట్లా ఈ ముడి కుట్టు కుట్టడానికి అయితే చాలా టైం కూడా తీసుకుంది ఒక హ్యాండ్ స్టిచ్ చేయడానికి. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఒకసారి చిన్న కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడు ఈ డిజైన్ అయితే చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది అసలు. నేనైతే ఈ డిజైన్ ఫస్ట్ టైం వేసినానండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను ఇది ఫ్రేమ్ మీదనే మీకు చూపించాలనేసి అయితే నేను ఫ్రేమ్ పైన ఇట్లానే ఉంచినాను అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా వేయాలి. చాలా టైం తీసుకుంటుందండి ఇది. ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ ఈ ముడి కుట్టు వేయడం వల్ల అయితే చాలా టైం తీసుకుంటుంది అనమాట ఒక హ్యాండ్ వేయడానికి. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే వేయాలి. ఈవినింగ్ వరకు అయితే స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట. మీకు నెక్స్ట్ షార్ట్లో అయితే క్లియర్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే అర్జెంటుగా వేయాలన్నమాట. కాకపోతే ఇంకా నేను ఈ వీడియోలో స్పెషల్గా ఏంటి అంటే మీతో ఒక విషయం అయితే మాట్లాడాలనుకుంటున్నానండి. అదేంటి అంటే మీరు అడిగే ప్రశ్నలు చాలా ఉన్నాయి కదా. ఫస్ట్ మీరు అడిగే క్వశ్చన్ అయితే మిషన్ ఎంత లేదంటే వర్కుల కాస్ట్ ఎంత అనేసి అయితే అడుగుతారు కదా. చాలా క్వశ్చన్స్ అయితే అవే వస్తున్నాయి. ఫస్ట్ అయితే చాలా క్వశ్చన్స్ వచ్చేది అయితే మిషన్ కాస్ట్ ఎంత అనేసి అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారండి, నాకు కామెంట్ చేస్తున్నారు అనమాట. కామెంట్లో మీరు ఒకసారి నా ఛానల్లో చెక్ చేసినట్టయితే నా ఛానల్లో ఏ షార్ట్స్ అయితే వైరల్ అయినాయో ఆ షార్ట్స్కి అయితే నేను చాలా మందికి రిప్లై ఇచ్చినానండి. ఆ షార్ట్స్లో ఒకసారి మీరు నాకు మీకంటే ముందు ఎవరన్నా ఆ క్వశ్చన్ అడుగుతారు కదా, వాళ్ళకి నేనైతే చాలా మందికి రిప్లై ఇచ్చిన అనమాట. ఒకసారి ఆ రిప్లై చూసుకోండి, ఎందుకంటే ప్రతి వాళ్ళకి నేను రిప్లై ఇవ్వాలంటే కొంచెం కష్టమే కదా. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కామెంట్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు అనేసి అయితే వస్తున్నాయండి ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే యూట్యూబ్లో అయితే రావట్లేదు. ఇన్స్టాగ్రామ్లో ఓన్లీ నేను రీల్సే చేస్తాను కదా. ఇన్స్టాగ్రామ్లో ఏంటి అంటే అక్క మాట్లాడి చెప్పక్క రేట్ ఎంత అనేసి అయితే కామెంట్ చేస్తున్నారండి. అందుకనే నేను ఈ వీడియో అయితే క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. కాస్ట్ ఎంత అనేసి అయితే కామెంట్ చేస్తున్నారు కదా. మిషన్ కాస్ట్ కానీ మిషన్ ఎలా తీసుకోవాలి, ఎట్లా రన్ చేయాలి, ఎట్లా రన్ అవుతుంది, మనకు సక్సెస్ అవుతుందా లేదా అనేసి అయితే చాలామంది క్వశ్చన్ చేస్తున్నారండి నాకు ఫోన్ చేసి. ఇవన్నీ నేను ఒక వీడియో అయితే ఆల్రెడీ చేసి పెట్టినానండి. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే నేను చేసి పెట్టినాను. ఒక ఒకసారి నా ఛానల్లో ఆ వీడియో చెక్ చేయండి. అందుకనే ఇప్పుడు కూడా నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనేసి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతిసారి అందరికీ కామెంట్ చేస్తే నేను రిప్లై అయితే ఇవ్వలేను కదా, అందుకనే ఈ వీడియో అనమాట. ఇంకా చాలామంది అయితే డిజైన్స్ కాస్ట్ ఎంత అనేసి అయితే అడుగుతున్నారు కదా. డిజైన్స్ కాస్ట్ వచ్చేసి అయితే నేను మెన్షన్ చేయట్లేదండి. ఎందుకంటే నేను ఓన్లీ కస్టమర్ డిజైన్స్ చూపిస్తాను కదా, నేను ఆన్లైన్లో అయితే చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆన్లైన్లో చేయాలంటే మీరు అక్కడ నుంచి అన్నా రావాలి, లేదంటే అక్కడ నుంచి నాకు కొరియర్ అన్నా చేయాలి. ఒకవేళ నేను మీరు కలర్ చెప్పి వాట్సాప్లో ఈ శారీ అండ్ ఈ బ్లౌజ్ ఈ కాంబినేషన్ అని చెప్పింది అనుకోండి, నేను ఆ కలర్స్ పెట్టి వేసి ఒకవేళ మీకు పంపించినా కానీ కలర్ కాంబినేషన్స్ ఒకవేళ తేడా అయిపోయినాయి అనుకోండి, ఇంకా డిజైన్ వేస్ట్, మీ అమౌంట్ వేస్ట్, నా టైం వేస్ట్, అట్లా అవుతుంది అనేసి అయితే నేను చెప్పట్లేదండి. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళైతే నా దగ్గరకు వచ్చి ఎంత దూరం ఉన్నా కానీ వచ్చి అయితే వేయించుకుంటున్నారు అనమాట. ఒకవేళ మీరు కూడా ఇక్కడ నాకు దగ్గరలో వచ్చేంత వీలుంటే వచ్చి అయితే వేసుకోవచ్చండి. నేను ప్రతి వీడియోలో అయితే నంబరు అయితే మెన్షన్ చేస్తున్నాను కదా, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ డిజైన్కి ఎంత కాస్టో నేను చెప్తానండి. కామెడీ కుట్టు లాంటి డిజైన్స్ ఉంటే చాలా టైం తీసుకుంటుంది. అది వాళ్ళకు వే అంటే కస్టమర్కి అయితే తెలియదు కదా అది ఎట్లా ఉంటుంది అనేసి, వేసే వాళ్ళకే అర్థమవుతుంది అది ఏంటి ఎట్లా వేయాలి అనేసి, ఎంత టైం తీసుకుంటుంది అనేసి అయితే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, చాలా టైం తీసుకునే డిజైన్స్ ఉంటాయి, సింపుల్గా అయిపోయే డిజైన్స్ ఉంటాయి, అట్లా ఉంటాయి. కాబట్టి నేను మీరు కావాలి డిజైన్ కావాలి కంపల్సరీగా అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్ అయితే చెప్తానండి. ఇంకొకటి ఏంటి అంటే అక్కేంది మొత్తం వీడియోలో మొత్తం ఫ్రేమ్ ఫిట్టింగ్స్ ఓపెన్ చేయడము ఇంకా ఫిట్టింగ్ చేయడము చూపిస్తుంది అనేసి చాలామంది అనుకుంటుండొచ్చు. ఎందుకంటే నా ఛానల్ వైరల్ అయ్యిందే ఆ ఫిట్టింగ్స్, ఫ్రేమ్ ఫిట్టింగ్స్ కానీ లేదంటే ఓపెన్ చేయడము ఫిట్టింగ్ చేయడము ఆ షార్ట్స్తోనే వైరల్ అయిందండి. అందుకని నేను అప్పుడప్పుడైతే ఆ షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అవే షార్ట్స్ వైరల్ అవుతున్నాయి అనమాట. ఒకసారి మీరు ఛానల్లో చెక్ చేయొచ్చు ఏ షార్ట్స్ వైరల్ అయినాయో. షార్ట్స్కి పాపులర్ అని షార్ట్స్లో మీరు షార్ట్స్ ఓపెన్ చేసినప్పుడు షార్ట్స్లో పాపులర్ అని చూడండి. మా దగ్గర ఇట్లా ఫ్రేమ్స్ ఓపెన్ చేయడము ఫిట్టింగ్ చేయడము అవే షార్ట్స్ అయితే నాకు వైరల్ అవుతున్నాయి అనమాట. నేను అందుకనే అవే పోస్ట్ చేస్తున్నానండి. డిజైన్స్ చాలా తక్కువ చూస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు అన్నీ ఇవే పెడుతున్నావు అనేసి, అందుకనే నేను ఒక క్లారిటీ అయితే ఇస్తున్నానండి ఈ విషయానికి. ఇంకా చాలామంది అయితే అనుకుంటుంటారు కదా ఇంకా మిషన్ పైన పెడితే అదే డిజైన్ అయితే అయిపోతుంది అనేసి అయితే చాలామంది అనుకుంటున్నారు. మేము కూడా కొనుక్కోవాలి మేము కూడా కొనుక్కోవాలి అని అయితే నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి. మిషన్ తీసుకోవాలనుకుంటున్నాము, ఎలా ఎట్లా స్టార్ట్ చేయాలి, బిజినెస్ ఎట్లా ఉంటుంది ఎలా అనేసి చాలామంది అయితే కాల్ చేస్తున్నారు అనమాట.
మిషన్ తీసుకున్నంత మాత్రాన అయితే అయిపోదండి. మిషన్ తీసుకుంటే మీకు సరౌండింగ్స్లో తెలిసిన వాళ్ళు ఉండాలి, లేదంటే మీకు స్టిచ్చింగ్ రావాలి, మీకు కస్టమర్స్ వస్తారు అనుకున్న కాన్ఫిడెంట్ ఉంటేనే తీసుకోండి. నేను ఒక షార్ట్ అయితే చూసానండి, మిషన్స్ తీసుకుంటే నే నెలకి లక్ష రూపాయలు సంపాదించవచ్చు అనేసి అయితే ఒక షార్ట్ చూసాను అనమాట. ఆ షార్ట్కి కామెంట్ వచ్చేసి అయితే మిషన్ తీసుకోకండి, మిషన్ తీసుకున్న వాళ్ళకి ఏం సక్సెస్ అయితే అంత ఉండదు అనేసి అయితే చెప్పింది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అందరూ సక్సెస్ అవ్వలేరండి ఇందులో. ఎందుకంటే మనకు బ్యాక్గ్రౌండ్ కూడా అలా ఉండాలి. ఎందుకంటే మనము స్టిచ్చింగ్ అన్నా చేస్తూ ఉండాలి, లేదంటే బొటిక్ అన్నా ఉండాలి, మళ్ళీ మనకు ఏరియాలో డిమాండ్ కూడా ఉండాలి. అట్లా ఉంటేనే మనకు ఈ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది అనమాట. రోజు మనం ఒక రెండు వర్కులు కానీ అట్లా వేస్తూ ఉంటేనే మనకు సక్సెస్ అవుతుంది ఈ బిజినెస్ అయితే. ఒకసారి ఆలోచించుకోండి అట్లా. ఎందుకంటే చాలామంది కొని సెకండ్ హ్యాండ్లో అమ్మిన వాళ్ళు కూడా చాలామంది కాల్ చేస్తున్నారండి, మాతో అవ్వట్లేదు అక్క అనేసి అయితే చాలామంది కాల్ చేస్తున్నారు అనమాట. మనకు మెయిన్గా కస్టమర్స్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా బిజినెస్ అయితే రన్ అవుతుందండి. ఇంకా లేదు మనం ఇప్పుడు తీసుకొచ్చుకొని అన్నీ మనకు మెజర్మెంట్స్ తెలియదు, అసలు ఏం తెలియదు, ఇప్పుడు బిజినెస్ రన్ చేయాలి నేను తీసుకొచ్చి అనేసి అంటే అయితే కొంచెం పికప్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుందండి. ఎందుకంటే కస్టమర్స్ మనకు తెలిసి ఉండాలి, తొందరగా వచ్చి మన దగ్గర వేయించుకునేటట్టుగా ఉంటేనే మిషన్ తీసుకోవాలండి. మిషన్ ఖాళీగా ఉంటుంది కదా, అందుకనే రోజు ఒక వర్క్ అన్నా వేసేటట్టుగా అయితే ఉండాలన్నమాట. అలాగా డిజైన్స్ వేసే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారండి. మనకు ఒక డిజైన్ కంప్లీట్ అవ్వడానికి అయితే ఎంతో కష్టపడితే కానీ ఈ డిజైన్ ఇట్లా కంప్లీట్ అవ్వదండి. ఎందుకంటే దాని వెనకాల చాలా చేయాలన్నమాట. అది మిషన్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఎట్లా చేయాలి ఏంది అనేసి. ఎందుకంటే ఒక డిజైన్ మనకు మీకు నచ్చిన డిజైన్ మేము వెయ్యాలి అని అంటే ఆ డిజైన్ ఫస్ట్ మేము డిజైనర్ దగ్గర తీసుకోవాలన్నమాట. ఆ డిజైన్ని మనకు వాళ్ళు మెయిల్లో కానీ లేదంటే వాట్సాప్లో కానీ పంపిస్తారు. ఆ డిజైన్ మెయిల్లో నుంచి మళ్ళీ మనకు పెన్ డ్రైవ్లోకి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అట్లా చేసుకోవాలంటే ల్యాప్టాప్ అన్నా ఉండాలి, లేదంటే మనం ఇంటర్నెట్ సెంటర్ కన్నా వెళ్ళాలన్నమాట. నేను ఫస్ట్లో ఇంటర్నెట్ సెంటర్కి అయితే వెళ్ళి చేయించుకునేదాన్ని, కాకపోతే వాళ్ళు చాలా టైం పడుతుంది అనేసి అయితే చెప్తుంటారు అనమాట. అందుకనే నేనేం చేసినానంటే ఇంకా ఇది ఇట్లా కాదనేసి నేను ల్యాప్టాప్ అయితే తీసుకున్నానండి. కాకపోతే నేను ఒకటి ఆలోచిస్తున్నది ఏంటంటే ఇప్పుడు నా పరిస్థితి నా పరిస్థితే ఇట్లా ఉంటే సిటీలో ఉండి ఊర్లలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక డిజైన్ వాళ్ళు కొని డిజైన్ వేయాలి అంటే వాళ్ళు ఎంత కష్టపడాలో ఒకసారి ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ దగ్గరలో ఇంటర్నెట్ సెంటర్లు కూడా ఉండవు కదా, లేదంటే వాళ్ళ దగ్గర ల్యాప్టాప్ కూడా ఉండదు కదా. వాళ్ళు ఎట్లా చేస్తున్నారో నాకు ఒకసారి ఒక క్వశ్చన్ వస్తుంది అనమాట, ఎట్లా చేస్తారో ఏమో అనేసి. ఎందుకంటే మేము ఇక్కడ సిటీలో ఉండే ఇన్ని ఫేస్ చేస్తున్నాము, ఊర్లలో ఉన్న వాళ్ళు ఎంత ఫేస్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. మనకు ఇట్లా ఫైనల్ డిజైన్ ఇట్లా రావాలి అంటే ఇంత ప్రాసెస్ అయితే ఉంటుందండి. అందరు అనుకుంటారు మిషన్ మీద పెడితే డిజైన్ అయితే డిజైన్ అయిపోతుంది అదంతలో అది అనేసి అనుకుంటారు ఉంటారు అనమాట.
దాని వెనకాల ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు డిజైన్స్ మనము ఇట్లా డిజైన్స్ కొనాలంటే నేను ఫస్ట్లో అయితే టూ హండ్రెడ్ పే చేసినానండి ఒక్క డిజైన్కి. అట్లా చాలా డిజైన్స్ కొన్నాను. తర్వాత రేట్లు తగ్గినాయి అనమాట. ఇప్పుడైతే చాలా తగ్గింది. అది ఎందుకు తగ్గింది అంటే ఇప్పుడు మనము డిజైనర్ దగ్గర డైరెక్ట్గా అయితే తీసుకోవట్లేదు. డిజైనర్స్ బల్క్లో కొంతమందికి అయితే డిజైన్స్ అమ్ముతున్నారు అనమాట. ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్కి ఇన్ని అట్లా అనేసి అయితే డిజైన్స్ అమ్ముతున్నారు. వాళ్ళు ఇట్లా అందరికీ షేర్ చేయడం వల్ల డిజైన్స్ ఇప్పుడు తక్కువ రేట్కి అయితే వస్తున్నాయి అనమాట. బ్రదర్ మిషన్ ఉన్నప్పుడైతే నేను ఒక్కొక్క డిజైన్ టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నానండి. అసలు తను తగ్గేమన్నా తగ్గకపోయేది, ఇప్పుడు చాలా తగ్గినాయండి. ఇవన్నీ విషయాలు అయితే నేను ముందు వీడియోలో అయితే మెన్షన్ చేసినానండి. ఒకవేళ మీకు ఏమన్నా వర్క్ వేసే వాళ్ళు, మిషన్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఇంకా మిషన్ తీసుకోవాలని ఆలోచించే వాళ్ళకి కానీ నా టాపిక్ ఏమన్నా మీకు యూజ్ అయ్యింది అని అంటే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో ఇట్లా ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి మనకు మెజర్మెంట్స్ ఎట్లా వేస్తున్నారు అక్క అనేసి కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. మెయిన్గా నేను నా షార్ట్స్లో నేను ఫ్రంట్ నెక్ ఎట్లా గీస్తున్నానో షార్ట్స్ అయితే చాలా అప్లోడ్ చేస్తున్నాను కదా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఫుల్ క్రాస్ ఉండాలండి, ఫిఫ్టీ క్రాస్ అయితే ఉండాలి. అది మిషన్ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఫిఫ్టీ క్రాస్ ఉండాలి. పి యాంగిల్ అనేది టూ ఒక రెండు సార్లు తిప్పితే మనకు ఫుల్ క్రాస్ అనేది అయితే వస్తుందండి. మెజర్మెంట్స్ ఎట్లా వేయాలో అనే వీడియో కూడా నేను అప్లోడ్ చేసినాను అనమాట. ఈ వీడియో ఇంకా మనకు మిషన్ కాస్ట్ ఎంత అనేసి ఆ వీడియో కూడా రెండు వీడియోస్ అయితే ఉన్నాయండి. బ్లౌజ్ మార్కింగ్ వీడియో కానీ లేదంటే ఇంకా మిషన్ కోసం కూడా చాలా డౌట్స్ ఉన్న వాళ్ళకు కూడా నేను ఆ రెండు వీడియోస్ అయితే రెండు అప్లోడ్ చేసినానండి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళేసి వెళ్ళేసి చెక్ చేయండి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది అది కూడా పెట్టేసి. ఇప్పుడు కూడా అవే క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఇప్పుడు ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్ వర్క్ కంప్లీట్ చేయాలి అండ్ స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వాలండి. ఏ నైట్ అయినా కానీ చేసి ఇచ్చేయాలన్నమాట. నేను ఈ వర్క్ కోసం అనేసి ఇప్పటి వరకు అయితే ఇంకా ఫ్రేమ్ ఫ్రేమ్ అయితే రిమూవ్ చేయలేదన్నమాట. బ్లౌజ్ అయితే చూడండి, నేను ఇంతకుముందు వీడియోలో అయితే ఇట్లాంటి బ్లౌజ్ అయితే నేను ఒకటి అప్లోడ్ చేసినాను అనమాట. ఆ డిజైన్ వచ్చేసి నేను బ్లౌజ్ చూపిస్తాను అన్నాను కదండి, నా బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను అన్నాను కదా. ఆ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, మెరూన్ కలర్ మెరూన్ కలర్ పైన ఇట్లా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే పెట్టి వేసినాను అనమాట. Total cut work design and front back మొత్తం ఇట్లా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది చూడండి. టోటల్గా ఇట్లా చాలా చాలా బాగుంటుంది డిజైన్, ఎందుకంటే ఇది బ్రైడల్ డిజైన్ అండి. మనం బ్రైడల్ వర్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ డిజైన్ వచ్చేసి నేను చాలా మందికి వేసినానండి. అయితే మొన్ననే ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాను, షార్ట్ కూడా అప్లోడ్ చేసినానండి. చూడండి ఒకసారి, కాంబినేషన్ పెట్టేస్తే అయితే అసలు సూపర్ లుక్ వస్తుందండి ఈ డిజైన్కి అనిపిస్తుంది. ఫుల్ హెవీ డిజైన్ అండి. టోటల్గా ఎట్లా ఉంటుంది అంటే బ్రైడల్ డిజైన్ లాగా అయితే ఉంటుంది అనమాట. కుందన్ వర్క్ మనం ఎంత చేసుకుంటే అంత బాగుంటుంది.
ఇంకా మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మిషన్ కాస్ట్కి వచ్చేసరికి అయితే నేను ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్కి అయితే తీసుకున్నానండి. చాలా రేట్ పడింది అనమాట. నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇవన్నీ నేను ఇంతకుముందు వీడియోలో అయితే మెన్షన్ చేసినాను అనమాట. కాకపోతే చూడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్కి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మిషన్ రేట్లు అయితే చాలా తగ్గినాయండి. తగ్గినాయంట, నాకు కూడా తెలీదు. కాకపోతే ఒకసారి మీరు కనుక్కోండి. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న వాళ్ళ దగ్గర అయితే ఒకసారి కనుక్కొని తీసుకోండి. తీసుకునే ఇంకా క్లియర్గా మీకు వీడియో కావాలి అంటే నేను ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియో అయితే చూడండి. అందులో చాలా క్లారిటీగా చెప్పినానండి. ఎక్కడ తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నాను అనేసి అయితే అన్ని వివరాలు అయితే అందులో చెప్పినాను అనమాట. ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. అండ్ ఇంకా ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది కదా, నేను ఇప్పుడైతే ఈ ఫ్రేమ్ని రిమూవ్ చేసేస్తున్నానండి. బ్యాక్ ఫ్రంట్ నెక్ అయితే వేయాలి. అండ్ నైట్ వరకు కంప్లీట్ చేసి స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట. అందరు అడుగుతున్నారండి, ఓన్లీ రిమూవింగ్ ఇంకా ఫిట్ చేయడము రిమూవ్ చేయడము అయితే చూపిస్తున్నారు కదండి. కొంతమందికి అయితే డౌట్ వస్తుంది అనమాట, అంతా ఫ్రేమ్ ఫిట్టింగ్ లేదంటే ఇంకా రిమూవింగ్ ఫ్రేమ్ రిమూవ్ చేయడం అయితే చూపిస్తున్నాను కదా, ఎందుకు చూపిస్తున్నారు అంత అన్ని అన్ని షార్ట్స్ అయితే ఎందుకు అప్లోడ్ చేస్తున్నారని అనుకుంటున్నారు అనమాట. ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అంటే నాకు నా ఛానల్లో అవే షార్ట్స్ అయితే వైరల్ అవుతున్నాయండి. ఒకసారి మీరు ఛానల్లో చెక్ చేయండి. ఎందుకంటే మనం ఏ షార్ట్స్ ఏ ఏ వీడియోస్ వైరల్ అయితే ఏ కంటెంట్ వైరల్ అవుతుందో దానికే ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. మనకు కావాల్సింది సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్, ఇంకా మనకి కావాల్సింది వాచింగ్ టైము, మనకు కావాల్సింది ఇవే కదా. అందుకనే నేనైతే అవే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఫ్రేమ్ నుంచి తీసిన తర్వాత అయితే బ్లౌజ్ టోటల్గా అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ బ్యాక్ ఫ్రంట్ నెక్ అయిపోయిన తర్వాత అయితే నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే అప్లోడ్ చేస్తానండి ఈ డిజైన్. ఎందుకంటే అర్జెంటుగా వేయాలి కదా, ఇప్పుడు ఫిట్టింగ్ చేసి నైట్ వరకు అయితే కంప్లీట్ చేయాలి. ఓకే అండి, thank you for watching this video.